ఈ మరుత్తు ఇన్నిన్ని పరీక్షలు పెట్టినా కూడా గెలుస్తున్నాడు, ఎట్లా గెలుస్తున్నాడు అని ఆలోచన చేసి ఇతడిలో ఉండేటువంటి గురు భక్తియే ఇతడిని ఇట్లా గెలిపించింది అని మనస్సులో తీర్మానం చేసుకుని జై బోలో సద్గురునాథ మహారాజ కీ జై. ఆ గురుభక్తితో గెలిచాడు కాబట్టి ఇతడిని నేను కూడా అనుగ్రహించాలి అని అనుకుని ఇంద్రుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై, నాయనా మరుత్తు, బయటికి మాత్రం అందరూ అనుకుంటారు నేనేదో అసూయపడ్డాను, నువ్వు ఇంద్రుడైపోతావేమో అని భయపడ్డాను, ఇవన్నీ బయటికి కనిపించేవి. నాకు అటువంటి అసూయలు కానీ ఈర్ష్య కానీ కుళ్ళు కానీ మనస్సులో కలలో కూడా లేదయ్యా ఇంద్రుడు చెప్పిన మాట. ఎందుకంటే ఇంద్రుడు ఉపనిషత్తుల్లో వచ్చే దేవత. ఒకచోట అంటాడు ఆయన, నేను ఏవేవో పొరపాట్లు చేసినట్టుగా లోకంలో చాలా కథలు ఉన్నాయిగా ఇంద్రుడి గురించి, అహల్య కథ ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం కదా, ఇటువంటివన్నీ నేను చేసినట్టుగా కనిపిస్తుంది. ఏదో నేను మిత్రవధ చేశానని ఇంద్రుడు మిత్రుడని నమ్మించి సముద్రంలో ఆ నురగ తీసుకుని నురగతో వజ్రాయుధం తయారు చేసి దాంతోనే వెన్నుపోటు పొడిచాడు, ఇలా కనిపిస్తుంది. కానీ ఈ పనులేవి కూడా నేను చేసినట్టుగా తప్పులు చేసినట్టుగా కనిపించే ఈ పనులేవి కూడా చూపిస్తాడు. ఇదిగో ఈ నా వెంట్రుక ఉంది, చూపిస్తాడు ఆయన స్పష్టంగా. ఇదిగో ఈ కేశానికి కూడా పాపం రాలేదు అని చెప్తాడు ఇంద్రుడు. ఈ కేశానికి కూడా పాపం రాలే నాకు, నేను చేసిన ఈ ఏ పని కూడా నా కోసం నేను చేయలేదు, ఇది ధర్మం కోసం చేశాను, వాళ్ళని పరీక్ష పెట్టి గెలిపించడం కోసం చేశాను. అది ఇంద్రుడండి. ఇంద్రుడంటే సామాన్యుడు కాదు, మనం అనుకునేలాగా కాదు. ఏవో అవి ఇవి కథలు విని ఇంద్రునట్ల మనస్సులు అనుకోకూడదు. అందుకనే ఆయనే వచ్చి స్పష్టంగా చెప్తాడు, ఓ మరుత్త మహారాజా, అలా బయటికి కనిపిస్తుంది అంతే, నేను గురు మహిమని చూపెట్టాలి అనుకున్నాను, ఈ సంవర్తావధూత యొక్క గొప్పతనాన్ని చూపెట్టాలి అని అనుకున్నా. ఇదంతా నాకు తెలుసు, ఈ జరగబోయే కథంతా నాకు తెలుసు. నారదుడిని పంపించింది ఎవరు? నేనే కదా. సంవర్తుడి గురించి చెప్పమని చెప్పింది నేనే కదా. నాకు తెలియకుండా అవుతుందా నారదుడు చేసే పని? ఇదంతా కూడా నా సంకల్పంతోనే అయింది ఇంద్రుడు చెప్పే మాట. కాబట్టి నీ గురుభక్తికి నేను మెచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఈ యాగశాలలో ఏవేవైతే వస్తువులున్నాయో, నీ రాజ్యంలో ఏవేవైతే వస్తువులున్నాయో, ఈ వస్తువులన్నీ కూడా ఇక మీద సామాన్యమైన వస్తువులు కాదు, ఇవన్నీ బంగారంతో తయారు చేసిన వస్తువులు అయిపోతాయి అని ఆశీర్వదించాడు. ఎవరు? ఇంద్రుడు. అక్కడ ఉండే గరిటెలు, అక్కడ ఉండే స్తంభాలు, అక్కడ చెక్కతో తయారు చేసిన పదార్థాలు, అక్కడ ఇనుముతో తయారు చేసిన పదార్థాలు మొత్తం అంతా బంగారం అయిపోయాయి. ఈయన అసలే శివుడు తపస్సు చేసిన చోటు నుంచి అంత సంపద తెచ్చుకున్నాడు, ముందే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇంద్రానుగ్రహంతో మొత్తం అంతా బంగారం అయిపోయింది.
యజ్ఞం అంతా పూర్తి అయిన తర్వాత ఈయన ఆలోచన చేశాడు, ఇంత బంగారం నేనేం చేసుకోవాలి అనుకున్నాడు. ఆయన చంద్రుడి గురించి తపస్సు చేశాడు కదా ముందే, నా రాజ్యంలో ఎవరికి కరువు అనేది రాకూడదు, అన్నం లేని పరిస్థితి అనేది ఎవరికి ఉండకూడదు, అందరూ సమృద్ధిగా పుష్టిగా ఉండాలి అని ప్రార్థన చేశాడు కదా, తథాస్తు అన్నాడు కదా. కాబట్టి రాజ్యంలో అందరూ పుష్టిగా సమృద్ధిగా ఉన్నారు, ముఖ్యంగా తృప్తిగా ఉన్నారు. ఇదంతా ఏం చేసుకోవాలి నేను? కాబట్టి ఆ యజ్ఞంలో ఎవరెవరైతే వచ్చారో వాళ్ళకందరికీ దానం చేసేసాడు. ఈ బంగారం ఏది నేను మోసుకెళ్ళను, మీరే మొత్తం అంతా తీసుకోండి. అక్కడ వచ్చిన వాళ్ళకందరికీ దానం చేసేసాడు, ప్రజలకందరికీ. ఆ ప్రజలు ముందు దానం అయితే తీసుకున్నారు, ఎక్కడ మోసుకెళ్తారు? మనకు తీసి స్తంభం ఒకటి దానం చేశారనుకోండి, ఎక్కడ మోసుకెళ్తాం మనం? ఏం చేస్తాం? ఎక్కువ డబ్బు వచ్చింది అనుకోండి, ఎక్కడ దాచుకుంటారు? ఏం చేస్తారు? టెన్షను, అమ్మో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు, రావాల్సిందే, వాళ్ళ బాధ్యత అది, వాళ్ళ ధర్మం అది. అలా వీళ్ళు తీసుకున్న వాళ్ళు వీళ్ళు తృప్తిగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా, వీళ్ళేం చేస్తారు? కాబట్టి వాళ్ళందరూ పేరుకైతే దానం తీసుకున్నారు, మళ్ళీ మోసుకెళ్ళటం ఇష్టం లేక, ఇంత బరువు ఎక్కడ మోసుకెళ్తాం, వచ్చేప్పుడు ఒక బ్యాగుతో వచ్చాము, వెళ్ళేప్పుడు ఇంత బరువు ఎందుకు అనుకుని మొత్తం అంతా అక్కడే విడిచిపెట్టేశారు. ఆ యజ్ఞం జరిగిన చోట్లోనే మొత్తం అంతా సంపద వదిలేశారు. అలా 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 కాలం గడిచి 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 అక్కడే ఒక పెద్ద గుట్టలాగా తయారైపోయింది. దాని మీద మన్ను, చెట్లు, రాళ్ళు అన్నీ పేరుకుపోయాయి. అందుకనే ఆ కొండ తోడితే అక్కడే నీకు బంగారం దొరుకుతుంది. ఇది మరుత్త మహారాజు యొక్క కథ, గురు భక్తిని తెలిపేటువంటి కథ, గురు మహిమని తెలిపేటువంటి కథ. ఎవరైతే త్యాగబుద్ధితో ప్రజల గురించి ఆలోచిస్తారో, ప్రభుత్వంలో ఉండే నాయకులు, అటువంటి వాళ్ళు ఎప్పటికీ గెలుస్తారు అని చెప్పే కథ అని వ్యాస మహర్షి ఆ మరుత్త మహారాజు యొక్క కథని యుధిష్ఠిరుడికి చెప్పాడు. యుధిష్ఠిరుడు ఏం చిన్నవాడు కాదు అప్పటికి, ఆయనకి 90 ఏళ్ళు ఉన్నాయి. 90 ఏళ్ల వాడికి కూడా ఒక కథ చెప్పాడు వ్యాస మహర్షి కూర్చోబెట్టి. ఇది కథ. ఎందుకని అట్లా అటువంటి కథలు నిలవాలి. నిలిస్తే ఆ కథల్ని మనం గుర్తు చేసుకుంటే ఎన్ని విషయాలు ఉన్నాయి ఈ కథలో కదా, వరుసగా మనం చూస్తే అన్ని విషయాలు. అటువంటి ఆ కథని ఆయనకి చెప్పి, నాయన అలా అక్కడ పేరుకుపోయి ఉన్న బంగారాన్ని నువ్వు తెచ్చుకో, పర్వాలేదు అంటే ముందే అడిగాడుగా, అక్కడెక్కడో బంగారం ఉంటే దాన్ని నేనెట్లా తెచ్చుకునేది అని. అయ్యా నువ్వు రాజువి, ఏకఛత్రాధిపతివి, నీకు వదిలేసిన ధనమంతా కూడా నీదే, ప్రజలు వదిలేసిన ధనమంతా కూడా నీదే, కాబట్టి నువ్వు వెళ్ళి తెచ్చుకోవటం తప్పులేదు, నిన్నెవరు ఆపేవాళ్ళు లేరు. పైగా నువ్వు మంచికే వినియోగిస్తానంటున్నావు కదా, కాబట్టి నీకు ఆ సొత్తు మీద అధికారం ఉంటుంది, నువ్వు వెళ్ళి తెచ్చుకో, ప్రభుత్వం కదా అని ఆ యుధిష్ఠిరుడికి వ్యాస మహర్షి ఒక మంచి సలహా కూడా చెప్పారు. అప్పుడు ఆ యుధిష్ఠిరుడు అక్కడి నుంచి ఆ సంపద తెచ్చుకోవటం, తరువాత krishna పరమాత్మ ఇక్కడ లేడే, ఆయన ద్వారకకి వెళ్ళిపోయాడు కదా, నేను వచ్చి అప్పుడే నెల రోజులు అయిపోయింది, వెళ్ళిపోవాలి అని నిన్న చెప్పుకున్నాం కదా మనం. కాబట్టి ఆయన దగ్గర ఉంటే బాగుంటుంది అని అనిపించి ఆ భీముణ్ణి ద్వారకకి పంపిస్తాడు. నువ్వు వెళ్ళి మా krishna పరమాత్మని, బావగారిని ఇక్కడికి తీసుకురా అని పంపిస్తారు. అప్పుడు భీముడు అక్కడికి వెళ్ళినప్పుడు జరిగేటువంటి చమత్కారం ఏమైంది అక్కడ? ఆ krishna భక్తిని భీముడు ఎలా చూశాడు, ఎలా చూపించాడు అనే ఆ ఘట్టాలన్నీ కూడా తరువాత మనకు వస్తాయి. అలాగే చాలా విశేషమైన ధర్మాలు మనకి వ్యాస మహర్షి చెప్తారు. ముఖ్యమైన ధర్మాలు ఏవి మనం పాటించటం వల్ల మన ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది, ఏది మనం చేయటం వల్ల లక్ష్మి మన ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అనే రెండు ప్రశ్నలు యుధిష్ఠిరుడు అడుగుతాడు. ఇప్పుడు నేను తెచ్చుకుంటాను ఈ సంపదంతా, ఇప్పుడు డబ్బు లేదు యుధిష్ఠిరుడి దగ్గర, పెద్ద యుద్ధం అయిపోయింది, మొత్తం ఉండే డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఆఫ్ఘనిస్తాను యుద్ధం అయినప్పుడు ఎంత డబ్బు ఖర్చు అయిపోయింది అమెరికాలో, ఊరికే కాదు కదా, మొత్తం అంతా కోశాగారం అంతా ఖాళీ. అలా యుద్ధంతో మొత్తం అంతా ఖర్చు అయిపోయింది. దుర్యోధనుడు వాళ్ళకి వీళ్ళకి అందరికీ తినిపించాడు బాగా, యుద్ధం గెలవాలని. శల్యుడికి బాగా పెట్టాడుగా, మనం కథలో చూసాం. అందుకని అసలు డబ్బు అనేదే లేదు అక్కడ. అందుకనే యుధిష్ఠిరుడు ఇప్పుడు తెచ్చుకుని నేను దానం చేస్తాను, తర్వాత మళ్ళీ రాజ్యం గడవాలి కదా, ప్రజలకు ఏం పెట్టను నేను, ప్రజలు ఏం తినాలి? అందుకనే లక్ష్మి నిలవాలంటే ఏం చేయాలి?